Welcome to the spice route Telugu channel. Today special recipe chilli chicken. చాలా సింపుల్ వేలో ఈ Chilli Chicken ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ విధంగా చేసుకొని తిన్నారంటే ఎంత తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి తగిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక గుడ్డు వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మైదా పిండి, ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం చికెన్కు పట్టే విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోండి. ఈ విధంగా మసాలాలు మొత్తం చికెన్కు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసుకొని చేత్తో కానీ స్పూన్తో కానీ దీనంతటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. విడివిడిగా ఒక్కొక్క పీసు ఉండే విధంగా వేసుకోండి. వేసిన వెంటనే కలపకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన చికెన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మిగిలిన చికెన్ని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పక్కకు తీసేసుకోవాలి. బాండీలో ఒక 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడిని అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. వీటన్నిటిని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాసు, ఒక స్పూను రెడ్ చిల్లీ సాసు, అలాగే ఒక స్పూను సోయా సాస్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వెనిగర్ వేసుకోండి.
ఈ సాసులన్నీ బాగా కలిసే విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులేకి ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకోవాలి. అదే కప్పులేకి మరికొంచెం వాటర్ వేసుకొని వేసుకోండి. అడుగు మాడిపోకుండా కలుపుకుంటూ దీన్ని బాగా చిక్కగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గరికి పడిపోవాలి. ఈ విధంగా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువగా వేసుకోవద్దు, సాసుల్లో కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే మనం చికెన్లో కూడా వేసుకున్నాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సాసులు మొత్తం చికెన్కు పట్టే విధంగా బాగా టాస్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చివరగా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా Chilli Chicken ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.